అందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం. మేము మూడో తరగతి చదువుతున్నాము.
మేము మూడో తరగతి చదువుతున్నాము. ఈరోజు ముగ్గురు స్నేహితులు బంధాలు బంధుత్వాలు గురించి సంభా సంభాషిస్తున్నారు. ఒరే నరేన్, అంత వేగంగా వె- ఎక్కడికి వెళ్తున్నావు? ఏమిటి తొందర?
ఓహో సుహాన్ ఓహో సుహాన్ చూడలేదురా, బస్ స్టాండ్కు వెళ్తున్నా.
ఆ, నే- నేను తోడు వస్తా.
నా తమ్ముడు పట్నం నుండి వస్తున్నాడురా.
ఆ, మీ- అదేంటిరా మీ తమ్ముడు ఇన్- నీ ఇంట్లో ఆడుకుంటుంటే చూసా, ఆ, మళ్ళీ పట్నం నుండి వస్తున్నావంటావే?
నా తమ్ముడంటే బాబాయి కొడుకు.
బాబాయ్ అంటే?
నాన్న తమ్ముడిని బాబాయి అంటారు.
నాన్న అన్నయ్యని పెద్ద నాన్న అని కూడా అంటారు కదా.
అవును. అరే అదిగో నా తమ్ముడు బస్సు దిగి వస్తున్నట్టున్నాడు. హాయ్ గంగాధర్, ఇ- ఇక్కడ ఇదిగో ఇటు.
హాయ్ అన్నయ్య.
నీ హాయ్ గంగాధర్, నీ కొరకు వస్- ఎప్పుడొచ్చావు? నీ కొరకు వస్తుంటే నా మిత్రుడు సుహాన్ కలిస్తే మాట్లాడుతూ వచ్చాం.
హాయ్ సుహాన్.
గంగాధర్, ఎక్కడి నుండి వస్తున్నావు?
నేను హైదరాబాద్ నుండి వస్తున్నాను.
అరే నాకు కూడా ఒకటి సందేహం ఉంది. అమ్మ అమ్మమ్మ అని ఎవరిని పిలుస్తారు?
ఏమిటది? అమ్మ అమ్మని అమ్మమ్మ అని పిలుస్తారు.
అరే నాకు కూడా ఒక సందేహం ఉందిరా బావా బావా బామర్ది అని ఎవరిని అంటారా?
ఏమిటది? అత్త మామ పిల్లల్ని బావా బామర్ది అంటారు.
అందరికీ
ధన్యవాదాలు.
ధన్యవాదాలు అందరికీ.
ధన్యవాదాలు.